హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 14వ వాక్యము. దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, దేవుడు శక్తి కలిగిన వాడు, దేవుడు బలవంతుడు, దేవుడు జయశీలుడు. దేవుడు ప్రభువును లేపెను, యేసు ప్రభువును లేపెను. ఎక్కడి నుండి లేపినాడు? ఎక్కడి నుండి? మరణము నుండి పునరుద్ధానములోనికి లేపినాడు. ఎలా లేపినాడానికి మనకు గుర్తు, యేసయ్యను సిలువ వేసిన తర్వాత అరిమతయి యోసేపు యొక్క సమాధిలో యేసుక్రీస్తును సమాధి చేసిన తర్వాత వాళ్ళు సైనికులందరూ కూడా మరి కావలిగా ఉన్నప్పుడు అప్పుడు యేసుక్రీస్తు వారు శరీరముతో సహా లేచిన వాడై మగ్దలేనే మరియకు తర్వాత శిష్యుల కంటే ముందుగా గలిలయకు వెళ్ళటం జరిగింది. అంటే ఆ తర్వాత వెళ్ళిన తర్వాత వెళ్ళడం జరిగింది. అందరికీ కూడా ఆయన కనపడినాడు. పేతురు వచ్చి చూస్తాడు, తొంగి చూస్తాడు సమాధిలోకి. ఆయన శరీరము లేదు, ఆయన వస్త్రాలు ఉన్నాయి. లేచినాడు దేవుడు. దేవుడు ప్రభువును లేపినాడు. అంటే శరీరము లేచింది. మామూలుగా ఇప్పుడు శరీరం ఉంది కదా మీకు, మీ ఆత్మ మీలో ఉన్నప్పుడే మీ శరీరం లేస్తుంది, నడుస్తుంది, కూర్చుంటుంది, ఏదైనా చేస్తుంది. ఆత్మనే జీవింపజేస్తూ ఉంది శరీరానికి. శరీరానికి మరణం ఉంది, ఆత్మకు మరణం ఉంది. అది గమనించుకోవాలి. శరీరము మరణిస్తుంది. నిరీక్షించిన వారికి, క్రీస్తులో నిరీక్షణ కలిగిన వాళ్ళకి శరీరము కూడా లేస్తుంది. శరీరముతో మరణించిన లేస్తుంది. మహిమ శరీరాలు ధరిస్తుంది. శరీరం మహిమ శరీరంగా మార్చబడుతుంది. ఆ శక్తి దేవునికి ఉంది. ఆత్మ మరణిస్తుంది. ఆత్మ మరణించదు. ఆత్మకి మరణం లేదు. పురుగు చావదు, అగ్ని ఆరదు. ఆత్మకు మరణం లేదు. శరీరానికి మరణం ఉంది, కానీ మహిమ శరీరాన్ని ధరించుకుంటుంది. ఎప్పుడు అంటే యేసుక్రీస్తు రక్తంతో కడగబడినటువంటి బిడ్డలు పునరుద్ధానమును, యేసయ్య ఎలా పునరుద్ధానం పొందుకున్నారో, ఎలా పునరుద్ధానుడుగా శక్తి కలిగిన వాడుగా లేచాడో, అలాగా నీ శరీరాన్ని కూడా ఇక్కడ అదే వాక్యము, దేవుడు ప్రభువుని లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. మనము కూడా మహిమా శరీరాలను ధరించుకుంటాము. మహిమా శరీరాలను పొందుకొని మహిమలో మనము దేవుని దగ్గర ఉంటాము. మన ఆత్మ జీవంతో నింపబడుతుంది, మన ఆత్మకు మరణం లేదు. అలాంటి శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. అందువలన దేహమును కూడా ఆత్మకు ఎటు మరణం లేదు. కానీ అది ఒకవేళ నువ్వు దేవుని దగ్గర ఉంటే నీ శరీరం మహిమతో నింపబడి జీవముతో నీ యొక్క ఆత్మ ఉండి జీవాధిపతి అయిన యేసే దగ్గర ఉంటుంది. నువ్వు శరీరముతో జారత్వము, పాపము, విగ్రహారాధన, తాగుడు ఇవన్నీ చేసి నీ శరీరం మరణించినప్పుడు నరకానికి వెళ్తుంది. నువ్వు లేలేవు. ఎందుకంటే క్రీస్తు రక్తమే ప్రతి శరీరానికి విమోచన, ప్రతి ఆత్మకు విమోచన. నువ్వు అలాగే ఉండి చనిపోతే, పాపములతో నీ దేహంతో చేయాల్సినవన్నీ పాడు పనులన్నీ చేసి చచ్చిపోతే నీకు జీవము లేదు, నీకు మరణమే. నీ ఆత్మ నరకానికి వెళ్తుంది, నీ శరీరం కూడా నరకానికి వెళ్తుంది. గమనించండి, మరణాలు రెండు, ఆత్మ మరణము, శరీర మరణం. శరీర మరణం అందరికీ సంప్రాప్తిస్తుంది, ఆత్మ మరణము అందరికీ సంప్రాప్తిస్తుంది. కానీ నువ్వు యేసుక్రీస్తుని నమ్ముకొని రక్షణలో ఉంటే ఆత్మ నరకానికి పోకుండా, నరకానికి పోకుండా శరీరానికి కలిగే అందరికి కలిగే మొదటి మరణమే నీకు శరీరానికి మరణం వస్తుంది, కానీ ఆత్మకు మరణం లేదు. నిత్య నిత్య జీవాన్ని పొందుకుంటుంది నీ ఆత్మ. నరకానికి వెళ్ళదు, మరణానికి వెళ్ళదు, చీకట్లోకి వెళ్ళదు, దుఃఖంలోకి ఏడుపులోకి వెళ్ళదు. నిత్య సంతోషంలోకి నీ ఆత్మ వెళ్తుంది. మహిమా శరీరముతో నీ ఆత్మ వెళ్తుంది. మహిమా శరీరాన్ని ఎప్పుడు? యేసుక్రీస్తును నీ శరీరము కూడా ధరించుకున్నప్పుడు, యేసుక్రీస్తు రక్తం చేత నీ శరీరమును కూడా పవిత్రపరచుకుంటూ వాక్యములో, ప్రార్థనలో పౌలు గారు శరీరమును నల్లగొట్టుకున్నాడంట. ఎందుకంటే అందరికీ బోధించి ఎక్కడ నేను భ్రష్టుని అయిపోతానో, నేను ఎక్కడ వాక్యాన్ని వాక్య ప్రకారంగా లేకుండా తప్పిపోతానేమో అని జాగ్రత్త కలిగిన వాడే శరీరాన్ని నలగొట్టుకున్నాడంట. ఉపవాసములతోనూ జాగరణలతోనూ నలగొట్టుకున్నాడంట. అంటే శరీరము లేపబడ శక్తితో నింపబడాలి అంటే నువ్వు వాక్య ప్రకారంగా నడవటానికి, ఆత్మ ప్రకారంగా నడవడానికి నీ శరీరాన్ని మలుచుకోవాలి. నీ శరీరాన్ని నువ్వు ఆత్మకు లోపరుచుకోవాలి. ఆత్మ ఏదైతే ఆశ కలిగి ప్రార్థించాలంటే శరీరం మోకాళ్ళ నొప్పులు అంటది, నిద్ర అంటది, తిండి అంటది, తలనొప్పి అంటది, ప్రయాణాలు అదంటది, ఇదంటది, మొత్తానికి శరీరం సుఖాన్ని కోరుకుంటుంది. కానీ ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు, ఒక దేవుని నమ్మిన బిడ్డ, ఒక క్రైస్తవురాలు శరీరాన్ని ఆత్మకు అనుకూలంగా మార్చుకుంటారు. ఎప్పుడైతే ఆత్మకు అనుకూలంగా నీ శరీరం మార్చబడుతుందో నీ శరీరము కూడా క్రీస్తు శరీరము ఎలా లేపబడిందో మహిమతో, అలా నీ శరీరం కూడా మహిమతో లేపబడుతుంది. ఆమేన్. ఆ మహిమతో లేపబడినప్పుడు నీ ఆత్మ నిత్య జీవములోకి మహిమా శరీరముతో పరలోక రాజ్యంలో ప్రవేశిస్తుంది. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శరీరము మట్టికి మన్ను, మట్టికి మన్ను అయిపోతుంది. ఆత్మ ఒక్కటే ముఖ్యం కదా. శరీరంతో ఏ పాడు పనులైనా చేయొచ్చులే, శరీరాన్ని ఏం దేవుడు చూడడు. ఆ మనుషులు లక్ష్య పెట్టు వాటిని దేవుడు లక్ష్య పెట్టడు. మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు, దేవుడు పైరూపాన్ని లక్ష్య పెట్టడు. అంటే అర్థం ఏంటో తెలుసా మీకు? దేవుడు రెండింటిని లక్ష్య పెడతాడని అర్థం. కొంతమందికి ఎట్ట అర్థమవుతుందంటే పై రూపాన్ని ఒక్కటే చూస్తాడు, అంతరంగాన్ని ఒక్కటే చూస్తాడు. అట్ట అంతరంగ ఒక్కటే ఆయనకు కావాలి. అంటప్పుడు శరీరము, మోషే శరీరం గురించి ఎందుకు వచ్చి పోట్లాడుతుంది సైతాను? శరీరం కూడా ఆయనకు అవసరము. నీ శరీరం నీది, నీ శరీరముతో నువ్వు మహిమా శరీరం ధరించి ఆయన దగ్గరికి వెళ్ళాలా. కాబట్టి ఈ శరీరం కూడా ఆయన ఇచ్చినదే, ఈ శరీరం ఆయన ఇచ్చినదే. కాబట్టి నీ దేహము దేవుని ఆలయం, పరిశుద్ధాత్మకు నిలయంగా ఉండాలా. నీ అవయవాలన్నీ పరిశుద్ధాత్మకి అవయవాలుగా ఉండాలా. ఆ విధంగా లేకుండా దేహం ఎటు పోతే ఏముందిలే, దేహంతో ఏం తప్పు చేస్తే ఏముందిలే, మట్టి అయిపోయేదిలే, ఇది దేవుడు చూడర్లే, దేవుడికి ఇవన్నీ కాదులే, ఆత్మ ఒక్కటి బాగుండాలా అంటే నీ శరీరం క్రియలను చూపిస్తే ఆత్మ అంతరంగంలో అదే క్రియలు కలిగిందని అర్థం. ఆత్మ ఒకటి శరీరం ఒకటి కాదు, ప్రాణాత్మ దేహాలు ఒక్కటే ఒక్కటే. కాబట్టి నీవు మనిషిగా శరీరంగా క్రియలు చూపిస్తావు, ఆత్మలో ఆ క్రియలతో నింపబడి ఉంటావు. శరీరము, ప్రాణము, ఆత్మ.
కాబట్టి జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, లేపబడే శక్తిని పొందుకోవాలను. యేసయ్య శరీరము లేపబడింది, నీ శరీరాన్ని కూడా లేపగలిగే శక్తిమంతుడు ఆ యేసయ్య గనుక పాపము లేని పరిశుద్ధ జీవితాన్ని జీవించిన యేసయ్యను అనుసరించి పాపము లేని శరీరంగా ఆయన శరీరం ఎలా పాపాన్ని జయిస్తూ ముందుకు సాగినాడో అలాగా మనము కూడా పాపం లేని వారంగా, వింటున్న మీరు కూడా పాపము లేని వారుగా, ప్రతి ప్రతి పరిస్థితిలో పాపముకు ఎదురుగా పోరాడుతూ జయించేవారుగా మీరందరూ మార్చబడదురుగాక. ఆమేన్. దేవుని యొక్క రాజ్యమును, నిత్య రాజ్యములోకి మహిమా శరీరాలతో ప్రవేశించుదురుగాక. ఆమేన్. అట్టి కృపతో దేవుడు మిమ్మల్ని అందరినీ నింపునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలయ. విన్నవారిని అందరినీ దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాలు దయచండి, క్షేమం దయచండి, బలపరచండి, భద్రపరచండి. శరీరాలను కూడా చాలా జాగ్రత్తగా, పరిశుద్ధంగా, వాక్యానుసారంగా, పాపము లేని వారుగా వారి క్రియలను సరి చేసుకోవడానికి, వారి క్రియలను సరిదిద్దుకోవడానికి, వారి క్రియలను జాగ్రత్త పరచుకోవడానికి కృప చూపాల్సిందిగా ప్రార్థిస్తూ, అయ్యా లేపగలిగిన శక్తిమంతుడవయ్యా, నిత్య మహిమలోకి ప్రవేశింపజేసే దేవుడు, ప్రతి బిడ్డను నాయన వాక్యానుసారంగా నిలబెట్టి బలపరచమని, రాకకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.